ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు ఈ రీతిగా ధ్యానము చేయడానికి ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి నేనెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అదే సమయంలో దేవుని వాక్యము నిమిత్తమై దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దినదినము దేవుడు అత్యంత విలువైన పరలోకపు వాక్కుల ద్వారా మన ఆత్మీయ క్షేమము నిమిత్తమై ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట కేవలము వినువారు మాత్రమైతే మనల్ని మనం ఏం చేసుకుంటామన్నారు? మోసపరుచుకుంటాము అని అన్నాడు. ఈరోజు చాలామంది ఇతరుల చేత మోసపోకుండా చాలా జాగ్రత్తగా ఉన్నారు. కానీ వాక్యమిని ఆ ప్రకారంగా ప్రవర్తించక తమను తాము మాత్రం మోసపరుచుకుంటూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ప్రభు నాతో చెప్పి మీతో చెప్పమన్న మాట ఏమిటి అనగా, రాకడకు యుగ సమాప్తికి చివరి సూచనలు ఏమిటి? రాకడకు యుగ సమాప్తికి చివరి సూచనలు. సూచనలు అంటే గురుతులు, ఏవైనా పర్లేదు. ఏమిటి? ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో దేవుని ఆత్మ నడిపింపును బట్టి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి చోట చదివించే ప్రతి అధ్యాయములో కూడా రాకడకు ముందు అనే పదం ఉండదు. కానీ యుగ సమాప్తి, రాకడ, అంత్య దినాలు అని పై వచనాల్లో ఉంటాయి. నేను అంతటిని చదివిస్తే ఒక అధ్యాయమే చెప్పడానికి సమయం సరిపోదు కాబట్టి నాకు అవసరమైన ఒక సబ్జెక్టును జనరల్ టాపిక్గా నేను ఎంచుకొని మీరు తర్వాత నేను చెప్పినటువంటి వచనాల్లో ఉన్న అధ్యాయాలను పూర్తిగా చదవగలిగితే అక్కడంతా కూడా చివరి దినాల్లో లేదా రాకడకు ముందుగా యుగ సమాప్తిలో అంత్య దినాలలో జరిగే సంగతులు అని మాత్రమే ఉంటాయి. కావాలంటే మీకు ఒక మూలవాక్యం చదివించమంటారా? మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం ఒకసారి.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండినప్పుడు
ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి జరుగును.
శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును
ఆ మాట ప్రియులారా, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా చాలు.
ఈ యుగ సమాప్తికి సూచనలేవి? మాతో చెప్పమనగా,
ప్రభునందు ప్రియమైన వారలారా, ఇది మూలవాక్యం అనుకుందాం. అంటే ప్రతి చదివించే ప్రతి అధ్యాయములో, అది మత్తయి అయినా, నహూము అయినా, జెకర్యా అయినా, యిర్మీయా అయినా, ఏ గ్రంథము నేను చదివిస్తూ ఉన్నా అధ్యాయ ప్రారంభములో రాకడకు ముందుగా జరిగే కొన్ని పనులుంటాయి. అయితే నేను అధ్యాయం అంతా చదివించి సమయము కాలాతీతం కాకుండా అధ్యాయంలో కొన్ని ప్రాముఖ్యమైన వచనాలు మాత్రమే నేను మీతో మాట్లాడతాను. ఇప్పుడు వాక్య భాగంలోనికి వెళ్దాం. మొదటి విషయానికి వెళ్దాం. రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటో మత్తయి సువార్త, మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 37, 38 వచనాల్లో.
నోవాహు
అంటే ఈ అధ్యాయం అంతా రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని శిష్యులు అడిగినప్పుడు యేసు ప్రభుల వారు అన్ని చెప్పుకుంటూ వచ్చారు. అవన్నీ నేను చెప్పుకోకుండా అవసరమైన కొన్ని కొన్ని మాత్రం మీకు చెప్తున్నాను అనమాట. 37.
నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును
నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును.
అలాగే ఉండు. జల ప్రళయం ముందటి నోవాహు ఓడలో
జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచూ నుండిరి.
వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకుని పెండ్లికిచ్చుచు నుండి జల
చాలు ప్రియులారా, ఇంకా చాలా ఉన్నాయి అని నేను చదివించడానికి ఇష్టపడడం లేదు. రాకడకు యుగ సమాప్తికి చివరి సూచనలు ఏమిటి మన సబ్జెక్ట్లో ఉండండి. మొదటి విషయాన్ని చెప్తున్నాను. రాకడకు ముందు లేదా చివరి దినాలకు గుర్తులేంటి అని అంటే, యుగ సమాప్తి అంటే లోకం అంతమైపోబోతుంది అనడానికి గుర్తులేంటి, సూచనలేంటి అంటే, మొదటిది ప్రియులారా, తినడం, త్రాగడం, అమ్మడం, కొనడం. ఐదోది కూడా ఉంది, పెళ్ళిళ్ళు. 5 విషయాలు ఒకే దాంట్లో ఉన్నాయి. రాకడకు ముందు ప్రియులారా అధికముగా తినడం ఉంటుంది.
ఇప్పుడు వివరిస్తాను. మీకు తెలుసు, ప్రస్తుత దినాలలో తిండికిచ్చినటువంటి ప్రాధాన్యత దేనికి కూడా ఇవ్వడంలా. ఫస్ట్ ప్రియారిటీ తిండి, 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 తిండి. అందుకే బైబిల్ గ్రంథం చెప్తుంది, ఏమి తిందుమా, ఏమి ధరించుకుందుమా, ఇలాంటి చింతలొద్దు. మీకు ఎప్పుడు ఏది కావాలనో అది దేవుడు ఇస్తాడు. తిండి గురించి ఆలోచన ప్రక్కన పెట్టి బ్రతుకును గురించి ఆలోచించండి. ఈరోజు చాలా మంది తినడానికే బ్రతుకుతున్నారు, ఏం పని చేయరు, తినడమే ఒక పని. మనం చూస్తే ప్రభునందు ప్రియులారా, పూర్వపు దినాలలో ఇంత తిండికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి రోజులు లేవు. ఇప్పుడు చూడండి, లేస్తానే బెడ్ కాఫీ అంటాం. ఒకవేళ బెడ్ కాఫీ కాకపోయినా కనీసం బ్రష్ చేసిన తర్వాత కాఫీనో టీనో అంటారు. తర్వాత ఎప్పుడో తింటారు. మళ్ళీ 11 గంటలకు స్నాక్ అనే వాళ్ళు ఉన్నారు. మధ్యాహ్నం తింటారు. 4 టీయో కాఫీయో అంటారు. ఇక ఇది టౌన్లలో ఉన్న, సిటీలలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడు ఎవరు ఫ్రెండ్స్ కనపడితే అప్పుడు లేసి ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. తినడము ఎక్కువైపోయింది. రెండవది ఆయన చెప్పాడు రాకడకు ముందు తినుట, రెండవది త్రాగుట. మీకు తెలుసా ప్రియులారా, మన పులివెందుల పట్టణంలోనే, నేను బయట ప్రదేశాల గురించి చెప్పట్లా, మన పులివెందుల పట్టణంలోనే 7వ తరగతి పిల్లలు, 10th class పిల్లలు కాదు, ఇంటర్మీడియట్ బిడ్డలు కూడా కాదు, 7వ తరగతి పిల్లలు పాఠశాలలోనికి బీర్లు తీసుకొని పోయారు. ఎట్లొచ్చిందండి వాళ్ళకంత ధైర్యం? ఏమో మరి నాకు తెలియదు. మొత్తం పైన చిక్కారు, అది తర్వాత విషయం. త్రాగడం అధికమైపోయింది. ఏ విందులో ఏ వినోదములో చూసినా తిండికి ప్రాధాన్యత తదుపరి ఇస్తున్నది దేనికి? తాగడానికి. ఏంటి, మటనేనా చికెనేనా, ఇంకా తాగడానికి ఏం లేదా? కనీసం నువ్వు తాగుడుబోతు కాకపోతే నిన్ను ప్రక్కలో కూర్చోబెట్టుకొని థమ్సప్ అన్న ఇచ్చి నీకు తాపి కూర్చోబెట్టుకుంటారు పక్కన. ఇవన్నీ నోవాహు జలప్రలయం ముందు జరిగాయి. జలప్రలయం వచ్చి భూమి మీద ఉన్న సర్వమానవాళి ఏమైపోయింది? ఊడ్చుకొని పోయింది. ఇప్పుడు మళ్ళా అవే జరుగుతున్నాయి. రాబోతున్నటువంటి అగ్ని ప్రళయములో ప్రభు కొరకు నిలబడిన వారు తప్ప మిగతా వాళ్ళంతా ఇప్పుడు కూడా ఏమవుతారు? అంతే. రెండవది తినడం, సరే మొదటిది తినడం, రెండవది తాగడం, మూడవది అమ్మడం. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, మనం చిన్నప్పుడు, అంటే ఇప్పుడు నేను నా గురించి చెప్తాను. నేను 6th class లేదా 7th class చదివే టైంలో, అంటే 88, 89 ఆ మధ్య మాటలు చెప్తున్నాను, లేదా 90, 92, 9th, 10th ఆ మధ్యలోనికి వెళ్తేనండి ఊరంతటికి ఒకటో రెండో అంగళ్ళు ఉండేవి. అది కూడా కోంట్లు పెట్టుకునేవాళ్ళు, కోంటోళ్ళు అనేవాళ్ళు. వాళ్ళు ఊర్లో అంగడి పెట్టుకునేవాళ్ళు. ఊరందరికీ కావలసిన కిరాణా అయినా లేకపోతే ఊరందరికీ కావలసినవి ఇంకా ఏ అయినా దొరికితే ఆడ దొరకాలి, లేకపోతే టౌన్కు రావాలి. తర్వాత కాలక్రమేణా ఏమైపోయిందంటే ఎవరైతే ఏముంది అని ఆలోచన చేస్తున్నప్పుడు హ్యాండిక్యాప్స్ నెక్స్ట్ వ్యాపారాలకు వచ్చారు. వీళ్ళు ఏం పని చేయలేరు, కాలు అవుకు చెయ్యి అవుకు, ఉద్యోగం రాలేదు, ఏదైనా చిన్న అంగడన్నా పెట్టిస్తే పనేం చేస్తాడు, అంగట్లో కూర్చుంటాడు అనేవాళ్ళు, అంగట్లో కూర్చుంటుంది అనేవాళ్ళు. అది నేను చెప్పేది 1995 మాటలు. కానీ ప్రస్తుతం ఇప్పుడు వస్తే ప్రతి 4 ఇండ్లకు 10 ఇండ్లకు ఒక అంగడి ఉండిపోయింది. అంటే అమ్మడం ఎక్కువైపోయింది, చాలా ఎక్కువైపోయింది. పూర్వపు దినాల్లో ఏ పనైనా ఏదైనా సరే అమ్మడము అనేది ఎక్కడో ఒక చోట ఒక ప్రాంతానికి పరిమితమై ఉండేది. ఈరోజు అన్ని చోట్ల, ప్రతి చోట ఇప్పుడు కౌంట్లు లేదు, హౌటిలీ లేదు, ఇది లేదు, ఏమీ లేదు. అమ్మడం కేవలం నేను చెప్పే కిరాణా ఒకటి కాదు, ప్రతి వ్యాపారం అన్ని చోట్లకు వచ్చేసింది అమ్ముట. ఇక నాలుగవది కొనుట. కొనుక్కోవడం చూడండి, ఎవరి దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, ఎవరి దగ్గర డబ్బులు లేవు. మొన్న శిల్పారామంకు సండే స్కూల్ పిల్లల్ని అందరినీ పిలుచుకుని వెళ్తే ప్రతి ఒక్కడి జేబులో 50 నుంచి 100 రూపాయల డబ్బులు ఉన్నాయి. మేము ఏదో సాయంత్రం పూట స్నాక్ కదా అలాగా గ్రౌండ్లో పిల్లలు ఆడుకున్నప్పుడు కొన్ని లడ్లు కొన్ని బొరుగులు అవి ఇవి ఇద్దామని చెప్పేసి అంటే ఇవి సగం సగం తిని అందరూ పోయి కులిపోయిన సమోసాలు కొంటున్నారు ఆడ. మీకడెక్కడిరా డబ్బులు, ఎందుకైనా మేలు పెట్టుకో అని చెప్పేసి పంపించారు అమ్మోళ్ళు. ఈరోజు బడికి వెళ్ళాలి అంటే పిల్లోనికి ఏమి ఇవ్వాలి? డబ్బులు ఇవ్వాలి. పాల ప్యాకెట్ తెచ్చిరా అని అంటే లంచం ఏమి ఇవ్వాలి? డబ్బులు ఇవ్వాలి. రెండో విషయం ఏంటంటే డబ్బులు ఇచ్చిన తర్వాత చిల్లరిస్తారా పిల్లలు? ఏమో మీరు చెప్పాలి ముందుండేవాళ్ళు. ఇయ్యరు. ఏమంటే మాకు కొనుక్కోవడానికి కావాలి అంటున్నారు. చివరి దినాల్లో ఎక్కువ ప్రియులారా. ఐదవది పెండిళ్ళు.
నిన్న చూసారా, గోరంట్ల, మన ప్రక్కనే ఉన్నటువంటి సత్యసాయి జిల్లా, ఒకప్పుడు అనంతపురం జిల్లా డివైడ్ అయినప్పుడు సత్యసాయి జిల్లా దగ్గర గోరంట్ల అనే ఒక ఊర్లో ఒక అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలు పెళ్లి. అబ్బాయి ఒకటే, అమ్మాయిలు ఇద్దరు. పోనీ వాళ్ళేమన్నా మేజర్లా? కాదు, మైనర్లు. బాహాటంగా పెళ్లి పత్రికలు కొట్టించి అబ్బాయి ఒకడే ఉన్నాడు, అమ్మాయి వధువులు. వాళ్ళెట్లా ఒప్పుకున్నారో వీళ్ళెట్లా చేశారో మొత్తం పైన తెలియదు, కానీ ఐసిడిసి వాళ్ళకి తెలిసింది. ఆ పెళ్లిని రద్దు చేశారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. వివాహ వయసు 18 సంవత్సరాలు నిండితే కానీ పెళ్లి చేస్తే అమ్మా నాయన్ను తన్ని లోపలేయాలనే ఒక రూల్ ఉంది. ఎంత వయసు పెళ్లిళ్ళు? మరి అమ్మగారులకు తొందర ఎక్కువైందో నాయనగారులకు తొందర ఎక్కువైందో నాకు తెలియదు, కానీ వయసు పరిమితి చెందక ముందుగానే ఎంత ఉబలాట పడుతున్నారండి అమ్మా నాన్నలు పెళ్లిళ్ళు చేయడానికి, ఎంత ఉబలాట పడుతున్నారు. అధికమైపోయాయి. రాకడ అతి సమీపంగా ఉన్నప్పుడు జరుగుతున్న సంఘటనలు. ఇలాగ జరిగిన సందర్భాలు అక్కడ ఒక వ్యక్తి పేరు చెప్పాడు 37వ వచనంలో. ఆయన పేరు ఎవరు? నోవాహు. నోవాహు కాలంలో ఇలాగ జరుగుటను బట్టి, అధికమైపోవడను బట్టి మానవ జాతి అంతా కూడా ఏమైపోయిందంట? అంతరించిపోయింది. అందులో నీతి కలిగిన నోవాహు ఒక్కడే బ్రతికాడు. ఇంకొక వ్యక్తిని చూపిస్తాను మీకు. లూకా రాసిన సువార్త 17వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూద్దాం. 28వ వచనం చూద్దాం.
లోతు దినములలో
ఇక్కడ కూడా అదే రాయబడింది చూడండి. ఇంకా లోతు దినములలో జరిగినట్లు జరుగును, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారును నాటుచు ఇల్లు కట్టుచు.
జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నారు నాటుచు, ఇండ్లు కట్టుచు నుండిరి.
ఇక్కడ ఇంకా రెండు ఎక్స్ట్రా యాడ్ చేశారు. ఒకటేని చెప్పుకుందాం మనం. కట్టడాలు అధికమైపోతాయి. నిన్నటి నాకు సర్వే వచ్చింది తెలుసా? తెలంగాణ నుంచి అమరావతి వరకు త్వరలో భూకంపం వచ్చే ప్రమాదం ఉంది. భూకంపం అనేది పైన రాదు, భూమి అడుగు లోపల పొరలు చిట్లి పైన కట్టబడిన ఇళ్ళన్నీ షేక్ అయి వణికి కూలిపోతాయి. కూలిపోతాయని తెలిసినా, ఇక్కడ ఇల్లు కడితే పడిపోతుంది అని తెలిసినా ఏం చేస్తున్నారు? అమరావతి ఇప్పుడు పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారం అక్కడ. సరే, నేను రాజకీయాల్లోకి పోదలుచుకోలేదు, కానీ అంటే కూలిపోయినా పర్వాలా, కట్టడాలు అధికమైపోయాయి. దేవుడు మాట్లాడుతున్నాడు, రాకడకు యుగ సమాప్తికి సూచనలేమి ఏమి ఆయన అంటున్నాడు. జనులు తినడానికి, త్రాగడానికి, అమ్మడానికి, కొనడానికి, పెళ్లిళ్లకు, ఇల్లులు కట్టుకోవడానికి, వీటికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు నా రాకడ అతి సమీపంగా ఉందని చెప్పుకో.
అది ప్రభువు చెప్పింది. ప్రభునందు ప్రియులారా, ఇప్పటికి నేను చెప్పినవన్నీ నాకన్నా మీకు ఇంకా బాగా తెలుసు ఎంత ఎక్కువైపోయాయో. తినడం ఎక్కువైపోయేసరికి హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో 10 రోజులు 15 రోజులు ఫ్రిడ్జ్లలో పెట్టిన మాంసం ఏమైపోతుంది? కుళ్ళిపోయి పురుగులు పడుతూ ఉంటే అట్లే పెట్టుకొని దాని మీద పూత పూసినట్టుగా రకరకాలైనటువంటి మసాలా దినుసులన్నీ వేసి నీళ్ళల్లో నూనెలో ఏంచి కాంచి కరకరలాడేటట్టుగా ఇస్తుంటే ఇది ఫ్రెషే అని తింటున్నారు. కానీ దానివల్ల ఎన్ని రోగాలు. బెంగళూరు లాంటి మహానగరాల్లో ఇడ్లీలు తయారు చేస్తున్నప్పుడు ఇడ్లీలు బాగా రెసిపీ లేకపోతే స్మూత్గా ఉండడానికని చెప్పేసి వాళ్ళు ప్లాస్టిక్ కవర్స్ వాడుతూ ఉంటే ఒక బట్ట వాడాల్సినది ప్లాస్టిక్ కవర్ వాడి దాని మీద ఆ యొక్క ఇడ్లీ పిండి అంతా వేస్తూ ఉన్నప్పుడు అవి చాలా స్మూత్గా అనిపించినట్టుగా ఉంటున్నాయి. కానీ ఆ ప్లాస్టిక్ కరిగి ఆ ఇడ్లీలలో మిక్స్డ్ కావడం వల్ల ఎంత త్వరితంగా క్యాన్సరు వ్యాప్తి చెందుతుందో చూడండి. ఈరోజు మనం ఫోన్ టచ్ చేస్తే జొమాటోనా టమోటానా ఇంటి దగ్గరికే వచ్చేస్తున్నాయి. వాహనాలు ఇంటి దగ్గరికే వచ్చి ఎక్కించుకుపోతాయి. మారిపోయింది ప్రియులారా. ఇవి అధికమవడము అన్నటువంటిది మీకు ఒక్క మాట చెప్పి ముందుకెళ్ళేనా? పెరుగుట అనేది చెప్పండి, దేని కొరకు? విరగడానికి. సో రాకడకు యుగ సమాప్తికి సూచనలు మొదటిది ఇలాంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. రెండో విషయాన్ని చెప్తాను ప్రియులారా. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము, ఇక్కడ కూడా ఈ అధ్యాయంలో అవే ఉంటాయి రాకడకు యుగ సమాప్తికి. కానీ నేను ఒక చరణాన్ని ఎంచుకుంటున్నా, 27వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 27వ వచనం,
చీకటిలో నేను మీతో చెప్పునది
చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి.
మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడి మేడల మీద ప్రకటించు.
చాలు ప్రియులారా. ఎక్కడ చెప్పిందంట? చీకట్లో చెప్పారంట. అది ఎక్కడ ప్రకటించబడుతుందట? వెలుగులో. ఏమంటే ఇప్పుడు మనం ఉన్నాం భారతదేశంలో, చూడాలి నా తిక్కు, ఇప్పుడు మనకు ఉదయం. ఇదే అమెరికాలో ఉన్నటువంటి వారికి ఇప్పుడు రాత్రి. అమెరికాలో ఉన్న వారికి ఇప్పుడు రాత్రి, మనకిప్పుడు ఉదయం. ఇప్పుడు అమెరికాలో రాత్రికాల సమయమందు నిన్నటి దిన కాలమున ఒక హెలికాప్టర్ ఎగిరిపోతూ ఎగిరిపోతూ హెలికాప్టర్ కూలిపోయి చచ్చిపోయారు కొంతమంది. అది వాళ్లకు అందరు నిద్రపోతారు. ఆ న్యూస్ జరిగినప్పటికీ రాత్రి వాళ్ళు నిద్రపోయారు.
కానీ రాత్రి జరిగినటువంటి ఆ విషయము బ్రేకింగ్ న్యూస్గా వెలుగులో ఉన్న మన దృష్టికి వచ్చేసింది. ఎక్కడో జరిగింది రాత్రి, హైదరాబాద్లో రాత్రి ఏదో ఒక భయంకరమైన పరిస్థితి జరిగింది, అది బయటకు వచ్చి చెప్పబడింది. ఎలాగా? Cell phone, cell tower. ఆ మధ్యకాలం మనం చూసాం ఫోన్ ట్యాపరింగ్ అని. ఏం ట్యాంపరింగ్ అంట? Phone tampering. ఫోన్లో ఎక్కడో రహస్యంగా మాట్లాడుకున్నారు, ఆ విషయాలన్నీ బాహాటంగా బయటకు వచ్చాయి. మీకు చెప్పమంటారా సహోదరి సహోదరులారా, మీ భార్య మీ భర్త ఒక నెల రోజుల ముంచి ఎవరెవరితో మాట్లాడుతున్నారో, ఏమేం చాటింగ్ చేశారో అన్ని విషయాలు మీరు కొంత డబ్బులు గవర్నమెంట్కు వెచ్చించి ఈజీగా తెలుసుకోవచ్చు. అలాంటి సౌలభ్యాలు ఉన్నాయి ఇప్పుడు, అలాంటి సౌకర్యాలు ఉన్నాయి. అలాగే జరిగింది, ఎక్కడో కాదు, మన ప్రక్కనే ఉన్నటువంటి పట్టణంలో, జమ్మలమడుగు పట్టణంలో జరిగింది. ఒక ఆమె చాలా సీక్రెట్గా ఫోన్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. భర్తకు అనుమానం వచ్చింది, రాత్రి ఎప్పుడు ఈయన నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఎప్పుడు చూసినా ఫోన్ చేస్తే ఎంగేజ్ వచ్చేది, ఏమవుతుంది ఏంటి అని చెప్పేసి రహస్యంగా వెళ్ళి డబ్బులు కట్టి ఆ యొక్క మాటలన్నీ కూడా తీసుకుంటే భయంకరమైనటువంటి మాటలు, అటువైపునున్న వ్యక్తులతో చేసినటువంటి సంభాషణలన్నీ బయటకు వచ్చింది. కాపురం కూలిపోయింది. దేవుడు మాట్లాడుతున్నాడు, చెవిలో చెప్పినది ఎక్కడ ప్రకటించబడుతుంది? మేడల మీద. సెల్ టవర్లు ఎక్కడున్నాయండి? భూమి లోపల కదా. ఎక్కడున్నాయి సెల్ టవర్లు? మేడల కన్నా ఎత్తుగా ఉన్నాయి. ప్రపంచం అంతా కూడా చేతిలోకి వచ్చేసింది ఇప్పుడు. ఏ సమాచారాన్ని కనుక్కోవాలన్నా విత్ ఇన్ సెకండ్స్లో నీ దగ్గర సెల్ ఫోన్ ఉండి, నెట్ బ్యాలెన్స్ ఉండి, గూగుల్ అకౌంట్ ఉంటే చాలు, ప్రపంచాన్ని అంతటిని చేతిలోకి తీసుకొచ్చేసింది. రాకడకు ముందుగా ఎక్కడేం జరుగుతున్నాయో అన్ని తెలిసిపోతున్నాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది ఈ సమయమందు రాకడకు సూచన. ఎప్పుడో జరిగిన విషయాలు మనకు తెలియడానికి కొన్ని సంవత్సరాలు పట్టేవి. దేశాల మధ్య కాదు నేను చెప్పేది, మన అత్తగారో మన అమ్మగారో ఎక్కడో ఏదో ఊర్లో ఉంటే వాళ్ళు మేము ఇట్లా పలానా ఇబ్బంది పడ్డామని ఒక పోస్ట్ కార్డు రాస్తే ఆ పోస్ట్ కార్డు మనకు అందడానికి 4-5 రోజులు పట్టేది. తర్వాత టెలిగ్రామ్స్ వచ్చాయి, దాంట్లో స్టార్ట్ ఇమ్మీడియట్లీ, అర్జెంట్ ఇమ్మీడియట్లీ, ఇంతే తప్ప ఏం జరిగిందో మ్యాటర్ అంతా ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదు. తినుట, త్రాగుట, అమ్ముట, కొనుట, పెళ్ళిళ్ళు ఎలాగ ఎక్కువైపోయాయో చెవిలో చెప్పబడినది రహస్యంగా మాట్లాడుకునేవి అన్ని కూడా ఏమైపోతున్నాయి? బయటకు వచ్చేస్తున్నాయి. అందుకే ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు. ఇప్పుడు ఏ షాప్లో చూసినా వాళ్ళు ఎంత రహస్యంగా దొంగతనం చేసిపోయినా సరే నిదానంగా సీసీ కెమెరాను పరీక్షిస్తే ఏమవుతుంది? బట్టబయలైపోతున్నాయి. రాకడకు ముందు బాహాటంగా జరిగేటటువంటి కార్యాలు ప్రియులారా. మూడో విషయాన్ని కూడా చెప్తాను. నహూము గ్రంథము 2వ అధ్యాయము రండి ఒకసారి చూద్దాం. పేజీ నెంబర్ చెప్పాను కదా, తొందరగా తీయచ్చు. 768వ పేజీ, నహూము గ్రంథము 2వ అధ్యాయం. నేను చదివించే ప్రతి దానికి అంత్య దినములు అని ఉంటాయి ప్రియులారా. మీరు పై వచనాల తర్వాత చదువుకోగలిగితే 4వ వచనాన్ని చూద్దాం.
వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి.
వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి, రాజమార్గములలో రథములు ఒకదాని మీదనొకటి పడుచూ పరిగెత్తుచున్నవి, అవి దివిటీల వలె కనబడుచున్నవి, మెరుపుల వలె అవి పరిగెత్తుచున్నవి.
రాజమార్గములలో రథములు ఒకదాని మీద పరిగెత్తుచున్నవి. అవి దివిటీల వలె కనబడుచున్నవి, మెరుపుల వలె పరిగెత్తుచున్నవి.
చాలు ప్రియులారా. నాలుగవది, వాహనాలు ఎక్కువైపోయాయి. వాహనాలు ఏమైపోయాయి? ఇంటింటికి మీకు తెలుసు, అప్పుడు ఊరందరికీ కలిపి ఒకడికి సైకిల్ ఉండేది. సైకిల్, స్కూటర్ చెప్పట్లే నేను, సైకిల్ ఒక్కరికి ఉండేది. ఆ 30-40 ఇండ్లు ఏదన్నా అర్జెంటుగా ఊర్లోకి వెళ్ళి ఒక సోడానో ఒక దగ్గు మాత్రం తెచ్చుకోవాలంటే వీళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి నిలబడుకోలేరు, సైకిల్ పోయిస్తామని. ఏమయ్యా లేవా మీరున్నప్పుడు సైకిళ్ళు? ఇప్పుడు ఇంటింటికి ఎన్ని వాహనాలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి చెప్పండి? అబ్బో, మనకు టూ వీలర్లు అయితే గొప్ప గొప్ప వ్యక్తులకు కార్లు ఎన్ని ఉన్నాయో నేను వివరిస్తున్న, చదవండి 4వ వచనం. వీధులలో రథములు మిక్కిలి తొందరగా, వినండి, ఆడోళ్ళు దోలుతున్నారండి స్కూటీలు, స్కేటింగ్లండి. మొన్నటి దినాన్ని మేము ప్రొద్దుటూరుకి వెళ్తున్నాం. ఒక అమ్మాయి మహా అంటే ఒక 16 సంవత్సరాలు ఉంటాయేమో. ఆ అమ్మాయి నోటికి మాస్క్ పెట్టుకుంది, హెల్మెట్ లేదు, నోటికి మాస్క్ ఒకటి పెట్టుకుంది, మూతికి మాస్క్ పెట్టుకుంది. ఆ అమ్మాయి వెళ్తుందండి స్కూటీలో. నా కారు 80లో వెళ్తుంది, 80 కారును బీట్ చేసేసి వెళ్ళిపోతుందంటే ఆ అమ్మాయి ఎంతలో పోతుందో మీరు ఆలోచన చేయండి. కారు నేను 80లో వెళ్తాను, నైట్ అయితే 100లో వస్తాను, ఆ టైంలో ట్రాఫిక్ ఉండదు కాబట్టి. 80లో వెళ్తున్న నా కారును ఒక 15-16 సంవత్సరాలు కలిగినటువంటి అమ్మాయి స్కూటీలో అతి ఎక్కువ తొందరగా అప్సెట్ అయ్యేది స్కూటీనే. ఎందుకంటే దాని టైర్ చాలా చిన్నగా ఉంటుంది. మిగతా హోండానో లేకపోతే ఇంకా కొద్ది పెద్ద పెద్ద బండ్లు టైర్ వేరు, ఇది చాలా తొందరగా అప్సెట్ అవుతుంది.
అలాంటి స్కూటీ నా కారును కాకుండా నా ముందున్న అనేకమైన వాహనాలను దాటుకొని వెళ్తుంటే లాగి పడవని కూడా అనిపించి అంత కోపం వస్తూ, ఏంట్రా ఇది? అక్కడ అన్నాడండి, వీధులలో రథాలు ఎట్టబోతున్నాయంట, తొందరగా తొందర అయిపోయింది. ఈరోజు ప్రతి ఒక్కరికి తొందర, బండి ఎక్కాడంటే తొందర. మొన్నటి దినాన ప్రొద్దుటూరు ప్రాంతంలో మేము కారు పెడతాం, ఒక ప్లేస్లో కారు పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నాం. భార్య భర్త ఇద్దరు బండ్లో అక్కడ ఎదురుగా ఒక హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ నుంచి రా తొందరగా ఎక్కు అని అన్నాడు. ఆమె ఇంకా కూర్చోక తలకని వీడు వెళ్ళిపోయాడు, ఆటికి పోయాడు. అంత దూరం వెళ్ళిపోయేసిన తర్వాత ఈమె ఎట్లా నిలబడుకుంది, ఈడే మళ్ళా సర్రని వెనక్కి వచ్చాడు. ఎక్కలేదా బుద్ధి లేదా అంటున్నాడు. కనీసం కిందనున్న మనిషిని ఒక కారు దాని మీద పెట్టి సీటు మీద కూర్చునేంత ఓపికొద్దా, ఎక్కువ తొందరగా. ఎంత స్పీడ్ అండి, ఎంత స్పీడ్! వాహనాలు ఎక్కువైపోయాయి. రెండవది చూడండి, రాజ్య మార్గములలో రథములు ఒకదాని మీదనొకటి, వాహనాలు ఎక్కువైపోయాయి. At the same time accident కూడా ఎక్కువైపోయాయి, యాక్సిడెంట్లు ఎక్కువైపోయాయి. నిన్న దినాన నేను కూడా ఒకసారి సెర్చ్ చేశాను గూగుల్లో. మన భారతదేశంలోనంట ప్రియులారా, ప్రపంచ దేశాలు కాదు, మన భారతదేశంలో ఒక్కరోజు అంటే ఈరోజు ఉదయకాలం 6 గంటల నుంచి రేపు ఉదయకాలం 6 గంటల లోపల 1264 యాక్సిడెంట్ జరుగుతున్నాయంట. అంటే పోలీసులకు వచ్చిన సమాచారమే ఇది. వాడు నన్ను గుద్దాడు, వీడు నన్ను గుద్దాడని ఇద్దరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్కి వెళ్ళిన సమాచారాలే 1264. సమాచారం లేకుండా వీడు వాడు డాష్ ఇచ్చుకొని, అంటే ఒక వాహనం ఒకటి గుద్దుకొని రాజీపడి కొట్లాడుకొని బట్టలు చించుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినవి ఇంకెన్నున్నాయో. రాజమార్గములో రథములు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఎక్కుతున్నాయి. ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల కారణం ఏంటి? వాహనాలు ఎక్కువైపోయాయి. వాహనము తీసుకున్న వాడికి వాహనమును గూర్చినటువంటి రూల్ ఏమీ తెలీదు. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి అనే రూల్ తెలీదు, హెల్మెట్ ఉండాలనే రూల్ తెలీదు, సీట్ బెల్ట్ ఉండాలనే రూల్ తెలీదు. వయసుకు ముందుగానే వాహనము చేతిలోకి వచ్చేస్తుంది. అలా కాదండి, హైదరాబాద్లో ఎన్ని చూసాం మనం. ఎంతమంది పసిబిడ్డల మీద కార్లు ఎక్కించి చంపితే, తల్లిదండ్రులు చచ్చిపోయి బిడ్డలు అనాథలైపోతే కేసులు సునాయాసంగా కొట్టించేసుకుంటున్నారండి డబ్బులున్నాయని. ఎన్ని యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, వాహనాలు అధికమైపోతున్నాయి. ఎవరికి లైసెన్స్ ఉండట్లా.
లైసెన్స్ ఉండట్లే. నేను ఆ మధ్యకాలం ఇటు వెళ్ళేవాడిని, తొండూరు రూట్ వెళ్ళేవాడిని. అప్పుడు ఇప్పుడు ఇలాగ వెళ్ళిపోతున్నాం, ఇటు వెళ్ళేవాళ్ళం. ఒకరోజు తొండూరు రూట్లో వెళ్ళిపోతుంటే దాదాపు అండి పోలీస్ స్టేషన్కు ముందు ఒక 60-70 వాహనాలు నిలబడే లైన్గా రోడ్డు మడితి వరుసగా. ఒకడు స్టాండ్ వేసాడు, స్కూటర్కి స్టాండ్ వేసాడు. అప్పుడే వాని వాహనం రిపేర్ వచ్చినట్టు రాయి తీసుకొని ఆ కిందన స్టాండ్ కాడ టక్ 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 అని కొడుతున్నాడు. ఇంకొకడు వాళ్ళ అబ్బని సొత్తు అయినట్టుగా పొలంలోకి వెళ్ళి చూస్తున్నాడు అంతా స్కూటర్ పక్కన పెట్టి. ఏంట్రా వీళ్ళంతా పరిస్థితి అంటే, ఆ ముందు బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. వీడి దగ్గర ఏం లేవు, లైసెన్స్ లేదు, బండి పేపర్లు లేవు. దానికి వచ్చిన తిప్పలు వీడు వ్యవసాయదారుడైనట్టుగా తోటలేక ఒకడు పోతే, ఒకడేమో రాయి తీసుకొని టపా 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 అని కొడితే, ఒకనికి అప్పుడే ఫోన్ వచ్చేసి గంటల తరబడి మాట్లాడితే అటువైపు నుంచే వాహనాలు అందరినీ ఉండారా పోయినారా, ఉండారా పోయినారా, ఏమి లేదు, లైసెన్స్ లేవు, ఆర్సీలు లేవు. అరే సంవత్సరం తర్వాత బండికి ఇన్సూరెన్స్ కట్టాలి కదా, ఏదైనా ప్రమాదం జరిగితే ఒక్క 1000 రూపాయలు ఇన్సూరెన్స్ కూడా కట్టం మనం. I'm perfect అండోయ్, చెప్పే నేను చెప్పించుకునే స్థాయిలో లేను. లైసెన్స్ విషయంలో ఒకరోజు ఇలాగ వెళ్తుంటే ఒక పోలీసు పాస్టర్ గారు మీరు వెళ్ళండి అన్నాడు. ఎందుకు వెళ్ళమంటున్నావు, నాకు ఏం లేవనా? నాకు అన్నీ ఉన్నాయి, చూపించి వెళ్తాను. నాకు ఆర్సీ ఉంది, సంవత్సరం ఇన్సూరెన్సు, ఏ ప్రమాదం జరిగినా జరగకపోయినా 12,500 రూపాయలు సంవత్సరానికి ఇన్సూరెన్స్ కడుతున్నాను, లైసెన్స్ ఉంది. అదే సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకొని, ఒక్కసారి సీట్ బెల్ట్ పెట్టుకోకుండా జస్ట్ దిగానంటే వాష్రూమ్కి వెళ్ళి కారు ఎక్కాను, అలా ఒక 40 అడుగులు అలాగ ముందుకు వచ్చామో లేదో పోలీసు మాట్లాడుతున్న ఇష్టూరంగా చదువుకున్నట్లు సీటు బెల్ట్ పెట్టుకొని తెలియదు అని తిట్టాల్సింది తిట్టి 130 రూపాయలు ఫైన్ పంపించాడు. వాహనాలు ఎక్కువైపోతున్నాయి, ప్రమాదాలు ఎక్కువైపోతున్నాయి. తర్వాత చదవాలి ఎక్కడ 4వ వచనం.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.